Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్దాం. ప్రేమ మజిలీ-84. స్వర అనిరుద్ధ్ని దూరం జరపలేదు. అతని మెడ చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుంది. ఇంకోసారి ఇలా చేశావంటేనా అంటూ ముద్దుగా బెదిరించి అతని నుదురు మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసి ముద్దు పెట్టుకుంది. ప్రామిస్, ఇంకోసారి ఇలా చేయను. ఆమె హృదయానికి ఓ చిరుముద్దిచ్చి ఆమె శరీరంలో ప్రకంపన రేపాడు అనిరుద్. కుదురుగా పడుకో, అతడి జుట్టు పట్టి లాగింది స్వర. నా వల్ల కాదు అంటూ ఆమెలో అంతకంతకు ఒదిగిపోతున్నాడు అనిరుద్. అన్నూ, ఆమె అరిచింది అతని చేతులతో ఆమెను తడుముతుంటే. అరవకు స్వర, చెవులు పోతున్నాయి అంటూ విసుగు నటించాడు అనిరుద్. అతడి బుగ్గ మీద గట్టిగా కొరికేసింది. అబ్బా రాక్షసి అన్నాడు గట్టిగా. లేకపోతే నీ మీద నేను కోపంగా ఉన్నాను, కుదురుగా ఉండమని చెప్పాను కదా అని అతని ముఖాన్ని వెనక్కి నెట్టేస్తోంది స్వర. ఊహు, అస్సలు ఉండను అంటూ మరోసారి ముద్దు పెట్టుకుని మూతి మీద రెండు దెబ్బలు వేయించుకున్నాడు అనిరుద్. అనిరుద్ సీరియస్గా చూడగానే స్వర అదిరిపడింది. అతడికి కోపం వచ్చిందేమోనని భయపడింది. అతడు మరోవైపుకు తిరిగాడు. పాక్కుంటూ పాక్కుంటూ చేరి వెనక నుంచి హత్తుకుంది స్వర. అక్కర్లేదు, అతని ఛాతీ మీదకి ఉన్న ఆమె చేతులు తీసేస్తూ అన్నాడు అనిరుద్. సారీ అంటూ స్వర తిరిగి బ్రతిమాలింది. అంతా మర్చిపోయి అనిరుద్ ముఖంలో కన్నింగ్ స్మైల్ ఒకటి మెరిసింది. నీ సారీలు పూరీలు నాకేం వద్దు అని అన్నాడు. అతని విశాలమైన ఛాతీ మీద ముగ్గులేస్తోంది స్వర. కాస్త పైకి లేచి అతని చెవి దగ్గరికి వెళ్ళి, wish you many more happy returns of the day అన్ను అని అతడి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. అనిరుద్ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. అతని వైపు చూసి నవ్వేసింది స్వర. అతడు పూర్తిగా ఆమె వైపుకు తిరగగానే అతని భుజం మీద తల పెట్టుకుని అతని చేతిని తన చుట్టూ వేయించుకుని, ఉదయం ఈ విషయం గురించి ఆలోచిస్తూనే కదా అప్సెట్ అయ్యావు. నీ పుట్టినరోజు నీ జీవితంలో నువ్వు ఊహించినది జరిగింది. అలాగని నువ్వు ఇలా అయిపోతే ఎలా? అతని చెంప మీద చేయి వేసి అతని కళ్ళల్లోకి చూస్తూ అంది స్వర. అతడు గబుక్కున ముఖం తిప్పేసుకున్నాడు ఆమె మాటలు వింటూనే. అతడి గరుకు చెంపల మీద సున్నితంగా రాస్తూ, అబ్బా అన్ను, ఈ గడ్డం చూడు ఎలా గుచ్చుకుంటుందో అని అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంది స్వర. స్వర, వదిలే అవన్నీ, నేను గుర్తు చేసుకోవాలనుకోవడం లేదు అని అసహనంతో లేచి కూర్చున్నాడు అనిరుద్. అతనికి అసలు ఎలాగో ఉంది.
అన్ను, మంచివైన చెడ్డవైన జ్ఞాపకాలు మనతోనే ఉంటాయి. అవి మన మీద అధికారం చూపించడం కాదు, నువ్వు వాటి మీద పెత్తనం చేయాలి. నీ మాట అవి వినాలి, అంతేకాని వాటికి తగ్గట్టు నువ్వు ప్రవర్తించకూడదు అంటూ అతని చేతి వేళ్ల మధ్య తన చేతి వేళ్ళు దూర్చి ఎటో చూస్తున్న అతన్ని చూస్తూ చెప్పింది స్వర. కానీ స్వర, నా వల్ల కావడం లేదు. ఇప్పుడు కూడా నా తల పగిలిపోతుంది. అతడు ఇంకా ఇంకా అసహనంగా మారిపోతున్నాడు క్షణక్షణానికి. ఇలారా అంటూ అతని తలని తన ఒడిలోకి తీసుకుంది స్వర. అవన్నీ ఆలోచించొద్దు. నువ్వు నేను, మన ఫ్యూచర్, మన పిల్లలు. ఒకసారి ఆ అందమైన ఊహలు ఊహించి చూడు. లేకపోతే నీకు ఇంకా ముఖ్యమైనవి, ఇష్టమైనవి ఏవో ఉంటాయి కదా, వాటి గురించి ఆలోచించు అంతే అంటూ అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి మెల్లిగా నిమురుతూ అతడి ధ్యాసను మళ్లించే ప్రయత్నం చేస్తోంది స్వర. అన్నూ ఆమె పిలిచింది. ఊ అన్నాడు. నీకు అందరికంటే బాగా ఇష్టమైన వాళ్ళెవరు అని అడిగింది స్వర. మా డాడీ, నువ్వు నా జీవితంలో చాలా ముఖ్యమైన వ్యక్తులు మీరు. ఒకరు నా ప్రాణం పోస్తే మరొకరు నా ప్రాణమయ్యారు అని అన్నాడు అనిరుద్. ముందుకు వంగి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అతడు కాస్త కాస్త శాంతిస్తున్నాడు. ఆ విషయం స్వరకి అర్థమైంది. సరే కానీ ఇక్కడికి ఎలా వచ్చావు అని ఆమె ప్రశ్నించగానే అతడు ఆమె వైపు కళ్ళు తిప్పాడు. నీ ఫ్రెండ్ ఉంది కదా, తను చెప్పింది అని అన్నాడు అనిరుద్. పర్లేదు, నేను అనుకున్నంత టైం కంటే త్వరగానే వచ్చేసావు. తెలివితేటలున్నాయి నీకు. Keep it up mister Aniruddha అంటూ గలగలా నవ్వింది స్వర. వాట్ అని అన్నాడు ముఖం చిట్లించి. అంటే నువ్వే ప్లాన్ చేసి రప్పించావా? పళ్ళు నూరుతూ చూశాడు అనిరుద్. కాదు, నువ్వు ఎలాగైనా ఇక్కడికి వస్తావని నా నమ్మకం అంటూ పెదవి విరిచి భుజాలు కదిలించింది స్వర. ఇడియట్ అంటూ ఆమెను వెనక్కి తోసి ఆమె మీదకి చేరిపోయాడు అనిరుద్. ఆమెకి గిలిగింతలు పెడుతుంటే, అన్ను ప్లీజ్ నవ్వలేకపోతున్నాను, వదిలే, నా వల్ల కాదు అన్ను వదులు అంటూ అతని చేతులు తీసేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఆమె వల్ల కాలేదు అసలు. నీ బర్త్డే కదా, చాక్లెట్ కూడా ఇస్తాను, గిఫ్ట్ కూడా అంటూ అతని తాకిడికి పక్కకు తిరిగి పడి పడి నవ్వుతోంది స్వర. ఆమె చెంపలు పట్టుకుని ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పి, నా బర్త్డేకి నువ్వే పెద్ద గిఫ్ట్ స్వర, ఇక చాక్లెట్లు బిస్కెట్లు నాకెందుకు, నువ్వే ఈ నైట్ నా గిఫ్ట్ అంటూ మరో కన్నింగ్ స్మైల్ విసరగానే స్వర అవాక్కై చూసింది. అన్నూ అంటూ ఆమె మాటలు అతని పెదవుల మధ్య నలిగిపోయాయి, ఆగిపోయాయి కూడా. మెడ వరకు దుప్పటి చుట్టుకొని నిశ్చింతగా నిద్రపోతోంది స్వర. ఆమెను చూడగానే అతని పెదవుల మీద అందమైన చిరునవ్వు మెరిసింది. అప్పటికే ఉదయం 10 గంటలవడంతో ఆమెని లేపాడు అనిరుద్. నీతో పాటు నేను కూడా లేజీ అయిపోతున్నాను అని అన్నాడు అతను.
నేను వెళ్ళి స్నానం చేసేస్తాను, కానీ ఈలోపు ఆర్డర్ పెట్టు. చెప్పడం మర్చిపోయా, బ్రష్, బట్టలు వగైరా వగైరా రెడీగా ఉన్నాయి అనగానే హమ్మయ్య అన్నాడు అనిరుద్. స్వర అంటే ఏమనుకున్నావు, ఏదైనా ప్లాన్డ్గా చేస్తుంది అని అంది గర్వంగా లేని కాలర్ ఎగరేస్తూ. ఒప్పుకుంటాను, ఆమె తల మీద ఒక్కటిచ్చాడు అనిరుద్. అవు అన్ను నొప్పి అంటూ నడినెత్తి మీద రుద్దుకుంటూ అంది స్వర. మూవీస్లోకి వెళ్లాల్సిన దానివి పొరపాటున మిస్ అయిపోయావు, త్వరగా పో, ఈ టవల్ మీద ఎంతసేపని నేను ఉండాలి. ఆమెను వెనక నుంచి బాత్రూంలోకి తోసేశాడు. ఇద్దరు ఫ్రెష్ అయ్యాక వచ్చిన ఫుడ్ తిన్నారు. ఆ రోజు ఎలాగో హాలిడే కావడంతో ఫ్రీగానే ఉన్నాడు. స్వర ఇల్లు మొత్తం సరిగ్గా సర్దిపెట్టింది. ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరిపోయారు. ఇది నీ ఓన్ ఫ్లాట్ స్వర అని కార్ డ్రైవ్ చేస్తూ అడిగాడు అనిరుద్. అవును అన్ను, తీసుకుని 3 ఏళ్ళైంది అని అంది స్వర. వెరీ గుడ్, ఆడపిల్లలంటే నీలా ఉండాలి. అటు ఫైనాన్షియల్గా ఇటు వ్యక్తిగతంగా ముందు జాగ్రత్తగా ఉంది నీకు అని అన్నాడు నిజాయితీగా. నువ్వు పప్పులో కాలు కాదు, ఏకంగా చికెన్లా కాలేస్తున్నా అని ఆమె అనగానే వింత ఎక్స్ప్రెషన్ ఒకటిచ్చి ఆమె ముఖాన పడేశాడు. స్వర పడి పడి నవ్వింది అతని చూపులకి. అప్పుడప్పుడు నువ్వేమంటావో నాకు అసలు అర్థం కాదు స్వర అని అన్నాడు అనిరుద్ ముఖం చిట్లించి చూస్తూ. ఏంటంటే యాక్చువల్లీ ఆ ఫ్లాట్ కొనే అంత డబ్బు నా దగ్గర లేదు. నేను తినడానికి ఏవో నాకు సేవింగ్స్ కొద్దో గొప్ప ఉన్నాయి. అవి కూడా ఎన్నో రోజులు పస్తులుండగా సంపాదించుకున్నవి. అనుకోకుండా ఓ రోజు బ్యాంకు నుంచి కాల్ వచ్చింది. మా మమ్మీ 10 సంవత్సరాల క్రితం ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. అది నా పేరు మీద. అప్పుడు మా ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బు భవిష్యత్తులో నా చదువు కోసం ఉంటుందని అమ్మ చేసిన పని నాకు తర్వాత ఉపయోగపడింది. విషయం తెలియగానే చాలా హ్యాపీగా అనిపించింది. నీడ లేకుండా ఎన్నో అవమానాలతో గడిపాను. ఇక డబ్బు నా సేవింగ్స్ కలిపి ఈ ప్లాట్ తీసుకున్నాను. తిప్పి తిప్పి కొడితే గట్టిగా మన హాలంత ఉంటుందేమో కదా అని నవ్వింది స్వర. లేదు, చాలా బాగుంది. ఆ టైంలో అలా ఆలోచించావు చూడు, చాలా చాలా గ్రేట్ నువ్వు అని అన్నాడు మనస్ఫూర్తిగా అభినందిస్తూ. అవును, ఎప్పుడైనా నీతో గొడవ పడితే ఇక్కడే కదా నేను రావాల్సింది, నువ్వు బ్రతిమాలి తీసుకెళ్లాల్సింది అంతే కదా అంటూ కళ్ళు ఎగరేసి కన్నుగిటింది స్వర. ఆమె తల మీద మరొకటి పొడిచి, ఇంకోసారి ఇలాంటి షాకులిచ్చావంటే అయిపోతావు అంటూ పళ్ళు కొరికాడు అనిరుద్. అచ్చా, నువ్వు చెప్తే నేనెందుకు ఆగుతాను, నాకు కోపం వస్తే పారిపోతా, నన్ను వెతుక్కుంటూ రాక తప్పదు నీకు అంటూ నాలుక బయటపెట్టి వెక్కిరించింది స్వర.
ఈసారి నిన్ను ఎక్కడికి పోనివ్వను, ఈ విషయం గుర్తుపెట్టుకో అన్నాడు ఆమెని చూస్తూ అనిరుద్. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. దాదాపు 7-8 వేల మంది చూస్తున్నారు. పాపం కదా, నేను లైక్స్ ఇచ్చేయచ్చు కదండి, మర్చిపోకండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒక చిన్న బటనే కదండి, ప్రెస్ చేస్తే అయిపోయే. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Follow for more updates.